మనం ఎక్కడున్నా కూడా మన సాంప్రదాయాలను మర్చిపోకుండా మన తెలుగు ఫెస్టివల్స్ని మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి. దుబాయ్లో ఉగాది రోజు మూడు ప్రసాదాలతో నైవేద్యం పెట్టానండి. మేము ఒక్కరమే కాకుండా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ని కూడా భోజనానికి పిలిచి ఆ రోజు అందరం కలిసి ఉగాది సెలబ్రేట్ చేసుకున్నామండి. మా సైడ్ అయితే ఉగాది రోజు burelu pulihora వండుకుంటామండి. ఇంకా ఉగాది పచ్చడి అయితే చెప్పనే అక్కర్లేదు. ఉగాది పచ్చడి లేకుండా ఉగాది సెలబ్రేషన్స్ ఉండవు కదండి. ఆ రోజు గుడికి వెళ్దాం అనుకున్నాం కానీ టెంపుల్ ఖాళీ లేదని వెళ్ళలేదండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. Happy Ugadi to you all. మన తెలుగు వాళ్ళందరికీ ఈ రోజు చాలా ప్రత్యేకం కదండి. ఉగాది రోజు యాక్చువల్గా మా చిన్నప్పుడు ఎలా జరిగేదంటే, మా అమ్మ వాళ్ళ ఊర్లో పొద్దుటే పచ్చడి తినకుండా అసలు ఈ రోజు స్టార్ట్ అవుతుంది అనమాట.
ముందు
పచ్చడి తినాలి, తర్వాత ఇంకేదైనా తినాలని చెప్పేసి అనేది మా అమ్మ. అది తిన్న తర్వాత ఇంట్లో ఏదో ఉండేది, ఇంకా అవన్నీ తినేసి కొత్త బట్టలు వేసుకొని రెడీ అయిపోయి గుడి దగ్గరికి వెళ్ళిపోయే వాళ్ళం అండి.
ఇం మడి
మధ్యాహ్నం మూడు నాలుగు ఆ టైం కండి మా ఇంటి పక్కన గుడి ఉండేది. అక్కడ పంతులు గారు కూర్చునేవారు అనమాట. జనాలు అందరూ వచ్చి వెయిట్ చేసేవారు. దేనికి అనుకున్నారు? పంచాంగ శ్రవణం. కంపల్సరీ ఉగాది అంటే మాకు పంచాంగ శ్రవణం వినాల్సిందే అనమాట.
ఎన్ని అయిపోయిందా?
అవమానాలు, ఎంత ఆదాయం, ఎంత వ్యయం అని తెలుసుకోవాలి కదా. ఈ వీడియో అంతా మా బాబుగడే తీసాడండి.
కదా?
మేము తోరణాలు అవి కడుతుంటే. మన తెలుగు వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా పూజ కానీ పండగ కానీ వచ్చిందంటే కంపల్సరీ గుమ్మానికి పసుపు రాసి బొట్లు అవి పెట్టుకుంటాం కదండి. నేను అలానే చేస్తాను ఇక్కడ. కాకపోతే ఏంటంటే ఇక్కడ పసుపు అది రాయడానికి గుమ్మాలు అవి ఉండవు.
అందు
అందుకే నేను ఏం చేస్తానంటే అండి, సైడ్ ఉంటాయి కదా గుమ్మాలు, వాటికి పసుపు రాసి కుంకుమ పెట్టి మనకు మూడు నామాల్లో పెట్టేస్తాను అనమాట. ఇంక మధ్యలో పెట్టడానికి అవ్వదు. ఇంకా ముగ్గు అంటారా, ఆ ముగ్గు అసలు వెయ్యకూడదు యాక్చువల్గా. మన సాంప్రదాయం ప్రకారం మన ముగ్గు అలవాటు. కానీ ఇక్కడ ఎలా అంటే అండి, ముగ్గు వెయ్యకూడదు, ఎందుకో తెలియదు రూల్స్. నేను అంత కష్టపడి చిలకల ముగ్గు వేసుకున్నానండి.
అనమాట.
ఈలోపు సెక్యూరిటీ వచ్చేసాడు, చెరిపేమన్నాని అన్నాను. ఈ రోజు పండగ, అట్లీస్ట్ సాయంత్రం వరకు అన్నా ఉంచు భయ్యా అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే అప్పుడు ఓకే అన్నాడండి.
ఇక
ఇంకా వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి, మన మన సాంప్రదాయం మనదే. సో మనది ఫాలో అవ్వాలి, అది కూడా ఫాలో అవ్వాలి. అందుకే మన సాంప్రదాయం ప్రకారం ముగ్గు వేస్తానండి. ఆయన తీసామన్నప్పుడు మళ్ళీ తీస్తాను. ఇంకా అంతే, మనం చేసేది ఏం లేదు.
ఓ ప
పక్కన ముగ్గు అవుతుంటేనో పక్కన గ్రైండర్లో పప్పు వేస్తానండి. మా సైడ్ ఉగాది రోజు ఏం చేసుకుంటామంటే బూర్లు pulihora చేసుకుంటామండి. తెలంగాణ సైడ్ బొబ్బట్లు చేసుకుంటారు కదండి. ఇక్కడ మా ఫ్రెండ్ చెప్పింది, మాకైతే బూర్లు అలవాటు.
మీ
మీలో ఎంతమంది బొబ్బట్లని బూర్లు అంటారో నాకు కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ఎందుకు అంటే తెలంగాణ సైడ్ వాళ్ళంట బొబ్బట్లు బూర్లు అంటారంట. మనం ఏదైతే బూర్లు అంటాం కదా వాటిని purnalu అంటారంట. మేము ఏమంటామంటే పొంగు బూర్లు అంటే మామూలు బూర్లు అంటాము. లోపల ఏదైతే స్టఫ్ పెడతామో వాటినే పూర్ణం బూర్లు అంటామండి మేము. కానీ తెలంగాణ వాళ్ళు అయితే బొబ్బట్లని బూర్లు అంటారంట, మళ్ళీ భక్షాలను కూడా అంటారట బొబ్బట్లని. అంతేలేండి, ఒక్కొక్కరు ఒక్కోలా పిలుచుకుంటారు కదా, ఎవరి ఏరియాని బట్టి వాళ్ళకి అలా ఉంటుంది. నేను ఉగాది రోజు పూర్ణం బూర్లు చేశానండి.
నేను
వాటిని మేము పెసరపప్పు ఆవిరి బూర్లు అంటాం అన్నమాట. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఈ
పెసరపప్పు ఆవిరి బూర్లు ప్రాసెస్ చాలా పెద్దది కానండి, నిలవ మాత్రం పది రోజులు ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటాయి. బెల్లం వేసి చేస్తాను, పిల్లలు కూడా హ్యాపీగా హెల్దీగా ఎవరైనా తినొచ్చండి. షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు అనమాట. ఇవి బెల్లం. మా బాబుగాడికి ఈ ఆవిరి బూర్లు అంటే ఎంత ఇష్టం అండి.
అందే
అస్తమాటు చేయమంటాడు. ఇదేమన్నా చిన్న పని ఏంటి అస్తమాటు చేయడానికి? ఇలాంటి పూజలప్పుడు తప్ప మళ్ళీ చేయలేం కదా.
దీని ప్రాసెస్ ఏంటంటే అండి, నేను పెసరపప్పు రెండు గ్లాసులు పెసరపప్పు నానబెట్టాను. ఎందుకంటే మినపప్పు ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసులు బియ్యం నానబెట్టాను. అంటే మన దోశల బ్యాటర్ లాగా అనమాట. తోపు మేము పైన బూర్లు పైన పెట్టేదాన్ని తోపు అంటాము, లోపల పూర్ణాన్ని పూర్ణం అంటాము అన్నమాట.
పెసరపప్పు
రెండు గంటలు నానితే చాలండి. మిగతా దోశ బ్యాటర్ మన ఇష్టం కదా, రాత్రి అంతా నానబెట్టుకోవచ్చు, లేదా నాలుగు గంటలు నానబెట్టినా సరిపోద్ది. నేను దోశ బ్యాటర్ రెడీ చేసి పెట్టేసుకున్నాను. పెసరపప్పు కూడా నేను మిక్సీ వేయకుండా గ్రైండర్ పెట్టానండి. మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. నేను ఎలాగో గ్రైండర్ ఓపెన్ చేశాను కదా అని చెప్పి గ్రైండర్లో వేసాను.
ఆ గ్రైండ్
గ్రైండర్లో వేసిన పెసరపప్పుని తీసుకొని మనం ఇడ్లీలాగా వేసుకోవాలండి. ఆవిరి పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఆ ఇడ్లీలు పొడుం చేసి బెల్లం మరగబెట్టుకొని ఆ బెల్లంలో వేసి దగ్గరికి ఇంకించాలి. అందులో కొంచెం ఇలాచి వేసుకుని దించేసుకుని ఉండలకింద చేసేసుకొని ఆ పూర్ణాలను పక్కన పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత మనం ఆ ఏదైతే దోశ బ్యాటర్ ఉంటుంది కదా అందులో డిప్ చేసి వేసేయడమే. ఈ ఆవిరి బూర్లు వేయడం చాలా ఈజీ అండి. మనకు డిప్ చేసేటప్పుడు చేతులకు వేళ్ళు అంటుకుంటాయి కదా పిండి, ఆ లోపల పూర్ణం కనబడిపోయినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు, బయటకి ఏం చేద్దన్నమాట. ఇది అసలు చాలా ఈజీగా వచ్చేస్తుంది.
దీని
తోపు తక్కువ పెట్టినా కూడా టేస్టీగా ఉంటుంది. నేను ఏం చేస్తానంటే అండి, తోపులో కూడా కొంచెం బెల్లం వాటర్ వేస్తాను అనమాట. అప్పుడు తోపు కూడా తినడానికి తీయగా ఉంటుంది కదా.
చిన్నప్పుడు
చిన్నప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే అండి, ఎవరైనా బూర్లు ఇచ్చారనుకో పై తోపు పడేసి లోపల పూర్ణం తినేసేదాన్ని. ఎందుకంటే తోపు చప్ప చప్పగా ఉండేదన్నమాట. అందుకే మా అమ్మ బెల్లం వేసేది.
నేను
ఇప్పటికీ కూడా ఎవరైనా బూర్లు ఇచ్చినప్పుడు తోపు చప్పగా ఉందనుకోండి, అది పడేసి పూర్ణం తినేస్తాను. ప్రాసెస్ అయితే కొంచెం పెద్దది కానీ ఈజీ, ఎవరైనా చేసేయచ్చండి. మనకి ఇప్పుడు పచ్చిశనగపప్పు బూర్లు అనుకోండి సీదత్తాయి బయటికి, అది కష్టం. ఇది అలా కాదు, ఇది కొత్తగా చేసేవాళ్ళు కూడా చేసేయచ్చు. నేనే చేస్తానంటే మీరు చేయడం ఎంత చెప్పండి. ఉగాది రోజు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ని భోజనానికి పిలిచే ఉన్నాం కదండి, అందుకని చికెన్ మటన్ చేశాను, బగారా రైస్ చేశాను, ఇంకా పప్పు వండాను, బూర్లు వండాను, pulihora చేశాను, ఇంకా పెసరపప్పుతో పునుగులు వేసానండి.
ఆ
పెసరపప్పు పునుగులు మాత్రం దెబ్బేసినాయండి. నేను ఎప్పుడు మా అమ్మని అడిగి చేసేదాన్ని. ఆ రోజు ఇంకేముంది, పెసరపప్పు పునుగులు నానబెట్టేసి మిక్సీ పెట్టేసి వేసేయడమే కదా అనుకుని వేసాను. నేను ఎక్కడ తప్పు చేశానంటే పెసరపప్పు గ్రైండర్లో వేసి ఉండుంటే భలే వచ్చేదండి.
ఆ
నేను మిక్సీలో వేయడంతో ఏంటంటే కొంచెం గట్టిగా వచ్చేసినాయి అనమాట. అక్కడ దెబ్బేసినాయి పెసర పునుగులు, మిగతా అన్ని బాగా వచ్చినాయి టేస్ట్. యాక్చువల్గా అయితే అండి ఉగాది రోజు మా సైడ్ నాన్ వెజ్ వండుకోము. అయితే వెస్ట్ గోదావరి సైడ్ అయితే నాన్ వెజ్ కూడా వండుకుంటారంట. మా సైడ్ అయితే, మా ఈస్ట్ గోదావరి సైడ్ అయితే నాన్ వెజ్ వండుకోము, కానీ ఎవరైనా వస్తే మాత్రం వండి పెడతాం. అసలే మా గోదావరి వాళ్ళకి మర్యాదలు కొంచెం ఎక్కువ కదండి. ఎవరైనా వచ్చారంటే ఒక స్వీటు, హాటు, నాన్ వెజ్ ఇవన్నీ పెట్టాలి కదండి మనం కంపల్సరీ కదా. చిన్నప్పటి నుంచి చూసి చూసి బాగా మర్యాదలు అలవాటు అయిపోయిందండి. మా నాన్నగారు ఎలా అంటే వీధిలో వెళ్ళిపోతారు కదండి, ఎవరైనా వాళ్ళు పిలిచి రా టీ తాగి దిగిన టిఫిన్ తిందిగాని అంటారండి.
ఒక
ఒకవేళ టీ అలవాటు లేదనుకోండి, రెండు మజ్జిగ తాగి తిరిగాని అంటారు. అసలు ఇంట్లో పాలు ఉన్నాయా లేదా ఇంకా అసలు పట్టించుకునేవారు కాదు. మాకు అప్పట్లో ఊళ్ళో పాల ప్యాకెట్లు అయ్యి ఎవరు అమ్మేవారు కాదండి. ఎవరైనా గేదెలు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కోవడమే అన్నమాట, లేదంటే కేంద్రాల దగ్గర నుంచి తెచ్చి కొనుక్కోవడం. మా అమ్మ ఏం చేసేదంటే బాబు ఇలా కాదని చెప్పి ఎప్పుడో ఒక అర లీటర్ మజ్జిగ అని అర లీటర్ పాలు ఇంట్లో ఉంచేదన్నమాట.
మాకు
అప్పుడు ఫ్రిడ్జ్ కూడా ఉండేది కాదండి. ఈ మధ్య కొనుక్కున్నాం ఫ్రిడ్జ్ అయితే. ఇంకా అత్తయ్య గారు ఇంటికి వచ్చేదాకా మావయ్య గారు అయితే ఎవరైనా వచ్చారంటే ఇంటికి రకరకాలన్నీ పట్టుకొచ్చేస్తారండి.
రకరకాల
కోడి, మేక, పీత ఇంకా అన్ని లేదంటూ ఉండదన్నమాట.
అన్ని తె
వచ్చేస్తారు, మా అత్తయ్య గారు టపటపట గంటలో వండి పెట్టేస్తారు. ఇంకా వాళ్ళు తినాల్సిందే, తిన్నాకే పంపిస్తారనమాట. అలా మా సైడ్ మర్యాదలు చాలా బాగా చేస్తారండి. గోదావరి వాళ్ళు అంటే మర్యాదల్లో ఎక్కడ తగ్గరండి. ఇంకొకటి ఏంటంటే మేము అందరినీ అండి అని పిలుస్తామండి. అంటే మా సైడ్ అలా అలవాటు అనమాట, అండి అండి అనడం. సరే అవన్నీ పక్కన పెడితే బూరెలు చూసారు కదండి ఇందాక నేను వేసాను. అసలు ఇలా రెండు వేలు టచ్ అయినా కూడా అది ఎక్కడ మనకి బయటికి రాకుండా పూర్ణం వచ్చింది కదా. ఈ బూరెలో ఉన్న స్పెషల్ అదేనండి. తర్వాత ఈ పెసర పునుగులు మాత్రం ఫుల్లీ డిసప్పాయింట్మెంట్. అసలు నాకు దెబ్బేసినాయి. ఎవరైనా వచ్చినప్పుడు మనం అన్నీ బాగా చేయాలి బాగా చేయాలి ఇంటెన్షన్తో ఉంటాం కదా, అలాంటప్పుడు ఏదో ఒకటి మిస్టేక్ మాత్రం అవుతుంది కంపల్సరీ. జనరల్గా మనం ఇంట్లో వేసుకున్నప్పుడు బాగానే వస్తాయి, ఎవరైనా వచ్చినప్పుడు మాత్రం దెబ్బేసేస్తాయండి. యాక్చువల్గా నేను ఇవి పెసర పునుకులు వేసి చాలా రోజులు అయిపోతుంది. ఛత్తీస్గఢ్లో ఉన్నప్పుడు వేసేదాన్ని, తర్వాత దుబాయ్ వచ్చాక ఇదే ఫస్ట్ టైం. నేను చేసిన మిస్టేకే లేండి, అది నా తప్పే. ఆ మిక్సీలో వేసి చచ్చాను, రాళ్ళగా ఏడ్చినాయి.
అయ్యి.
పప్పు టమాటా మాత్రం అదిరిపోయింది, మామూలుగా లేదు, చాలా టేస్టీగా ఉంది. ఇంకా లాస్ట్ ఉగాది పచ్చడి చేసి ఇంకా అప్పుడు నైవేద్యం పెట్టేశానండి. ఈ ఉగాది పచ్చడి ఆరు రుచులు కలుపుతాం కదా, తీపి, పులుపు, కారం, చేదు, వగరు, ఉప్పు, ఇవన్నీ రుచులు కలిపి చేస్తాం కదా.
ఇంకా
యాక్చువల్గా ఇది మా హస్బెండ్కి బాగా నచ్చుద్ది, మా బాబుగాడు కానీ నేను కానీ అసలు తినలేదు. మా హస్బెండ్ అయితే నెక్స్ట్ డే కూడా ఉంచమంటారండి, తనే తింటారు.
మా
లాస్ట్ టైం ఏం చేసాను తెలుసా, పెద్ద గిన్నెతో చేసాము. అది వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ తీసుకెళ్లారండి. అప్పుడు ఆఫీస్ ఉంది, ఈసారి ఆఫీస్కి ఆ రోజు ఆయనకి షిఫ్ట్ డ్యూటీ ఆఫ్ అనమాట, లేదంటే ఇప్పుడు కూడా తీసుకెళ్ళేవారు.
చిన్న
అప్పుడైతే మేము అస్సలు తినేవాళ్ళం కదా, మా అమ్మ బలవంతంగా ఒక స్పూన్ నోట్లో కుక్కేసేది అనమాట, తినాల్సిందే, ఇది తింటేనే తర్వాత నీకు ఏదైనా పెడతాను అనేది. ఇంక చచ్చినట్టు ఒక స్పూన్ పెట్టుకొని వెంటనే మంచినీళ్ళు తాగేసేది.
ఏ
పండుగ వచ్చినా నేను ఎప్పుడు చీర కట్టుకుంటానండి. ఈసారి కొత్త చీర లేదని చెప్పి కొత్త డ్రెస్ వేసుకున్నాను, లేదా చీర కట్టుకోవడం ఇష్టం నాకు. ఇవండి నేను చేసిన ఐటమ్స్. బూరెలు చేశాను, pulihora, నిమ్మకాయ pulihora చేశాను అన్నాను కదా. ఇంకా పెసర పునుకులు తీసేయచ్చేమో దాని లెక్కలో నుంచి అవి కొంచెం బిడ్స్ కొట్టేసిన ఈసారి. బగారా రైస్, చికెన్, మటను, పప్పు వండాను, కొంచెం ఏమో వైట్ రైస్ పెట్టానండి. అయితే ఉగాది పచ్చడి మనకి ఎలాగో కామన్ కదా, ఇవి వీళ్ళందరూ వచ్చే ముందే మేము వీడియో తీస్తే మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో తీస్తే బాగోదు కదా, ఇంటికి పిలిచి భోజనాలు పెడుతున్నప్పుడు వీడియో తీసి మనం పెట్టుకోవడం అది పద్ధతి కాదని చెప్పి వాళ్ళు వచ్చాక నేను తీయలేదు. ఇంకా వాళ్ళు వచ్చే ముందు ఇవన్నీ తీసేసి పెట్టేసుకున్నాను. ఇంకా పూజ కూడా అయిపోయిందండి, నైవేద్యం పెట్టేసుకున్నాం. యాక్చువల్గా మేము ఉగాది ముందు రోజు కొత్త అమావాస్య అని వస్తుందండి, ఆ రోజు మేము నాన్ వెజ్తో నైవేద్యం పెట్టుకుంటాం.
కొత్త మేము
ఉగాది రోజు మాత్రం వెజ్ వండుకుంటాం అనమాట. మా సైడ్ అలా చేస్తాం. మీ సైడ్ మీరు ఉగాది రోజు ఏం స్పెషల్స్ చేసుకుంటారు నాకు కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. ఆగండి ఆగండి, వీడియో ఇంకా అయిపోలేదు. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చిన తర్వాత తినేసి అందరం కలిసి బయటకు వెళ్దాం అనుకున్నాం టెంపుల్కి. అయితే టెంపుల్ అస్సలు ఖాళీ లేదంటే మార్నింగ్ వాళ్ళు వెళ్ళొచ్చారంట, ఖాళీ లేదన్నారు చెప్పి ఇంకా వెళ్ళలేదు. మేము అప్పుడు బతుతా మాల్కి వెళ్ళామండి. వెళ్తూ వెళ్తూ దారిలో రేగుపళ్ళు దొరికినాయి, రేగుపళ్ళు ఏరుకుంటూ వెళ్ళిపోయాయి. రేగుపళ్ళ అనుకుంటున్నారు కదా, నిజంగా రేగుపళ్ళు అండి. బతుతా మాల్కి వెళ్ళే దారిలో రేగు చెట్లు ఉన్నాయి. అసలు ఎన్ని చెట్లు ఉన్నాయో అంటే డిస్కవరీ గార్డెన్స్ నుంచి ఇక్కడ మాస్క్ ఉంటుంది, అక్కడ నుంచి బతుతా మాల్కి వెళ్ళి బై వాక్ వెళ్ళి రోడ్డు అంతా రేగు చెట్లు. ఈ రేగుపళ్ళు అంటే చాలా ఇష్టం అండి.
నాకులే
చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళే దారిలో రేగుపళ్ళు చెట్టు, చింతకాయల చెట్టు ఉండేదండి. అక్కడ ఏరుకునే వాళ్ళం, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట స్కూల్కి నాలుగు కిలోమీటర్లు. ఇప్పుడే ఏరుకొని తినడం, ఇంకేరేసుకొని మాల్లోకి వెళ్ళి అక్కడ మనకు వాష్రూమ్ ఉండగా అక్కడ కడిగేసుకొని టిష్యూతో వైప్ చేసేసి నీట్గా ఇంకా అక్కడే తినేసాను. ఆగలేకపోయినాయి చూస్తూ. కాకపోతే ఎక్కువ పురుగులు ఉన్నాయన్నమాట, కొంచెం చూసుకొని తినాలి. నేను తింటూ అలా చూసుకుంటూ వస్తుంటే మా హస్బెండ్ నాకు తెలియకుండా వీడియో చూడండి ఎలా తీస్తారు, నువ్వు ఇంకా ఆగలేవా ఇక్కడే తినేస్తావా అని చెప్పేసి అన్నారు.
ఇంటి
ఇంటికి మళ్ళీ అలా ఒలింపిక్ జ్యోతిలో పట్టుకొని ఎవరు వెళ్తారు, బ్యాగ్ ఏం తీసుకురాలేదని చెప్పి ఇంకా అక్కడే తినేసాను అని చెప్పేసి అన్నాను.
నైన్ ఎయిట్ అనేది నేను కన్ఫ్యూజ్ అయ్యాను.
స్టీల్ కడాయి కొందామని చెప్పి యాక్చువల్గా బతుకమ్మలకి వచ్చామండి.
ఇంతెంత
ఉగాది రోజు కొత్త వస్తువు ఎలాగో బంగారం కొనుక్కోలేము, రేట్ ఆకాశాన్ని అంటేసింది, అందుకని చెప్పి కనీసం వస్తువు అన్నా కొనుక్కుందాం కొత్తది. జనరల్గా మనం ఉగాది రోజు ఏదో ఒకటి కొత్తవి కొనుక్కుంటాం కదా.
అయితే స్టీల్ కడాయి చూడండి ఎంత ఉందో, తొమ్మిది వందల తొంభై ఎనిమిది దిరమ్లు, అంటే ఇంచుమించుగా ఇరవై మూడు వేలు అండి, ఇరవై మూడు వేల రూపాయలు ఆ సెట్. నేనైతే షాక్. ఒక మనం రెండు వేలు నాలుగు వేలు అంటే కొనుక్కోవచ్చు, కానీ ఇరవై మూడు వేలు పెట్టి అక్కడ కొనుక్కుంటామండి.
Seven piece set just పది.
మనలోను మనకు అవన్నీ అవసరం లేదు, ఒక్కటి చాలు డైలీ వండుకోవడానికి. సేమ్ కంపెనీ అదే పీసెస్ నాన్ స్టిక్ అయితే చూడండి తొంభై తొమ్మిది దిరమ్లు అంటే రెండు వేలు రెండు వేల రెండు వందలు ఉంది. ఇది ఏకంగా ఇరవై రెండు వేలు ఉంది. ఇంకా అంత రేట్ అంటే కష్టం కదండి మనకి.
ఇందులో ఇది కూడా ఉందండి.
అయ్యో అయ్యో, ఏమి స్టీరింగ్ తిప్పుతున్నావు? అరే నీ గేమ్ నువ్వు ఆడుకోరా. ఎక్స్ప్రెషన్ చూడండి. చాలు ఇంకా.
బతుతమాలకి వెళ్ళామన్నాం కదండి స్టీల్ కడాయి కొనడానికి, అది మాత్రం అవ్వలేదు. కానీ మా వాడేమో ఫన్ సిటీ అంటే రోజు ట్యూస్డే కదా, ఇంకా ఫన్ సిటీకి వెళ్ళి వన్ డిరమ్ది ఆడితో పాటు నేను ఆడేసాను. మామూలుగా ఎలాగో కార్ డ్రైవ్ చేయలేం కదా, ఎలాగన్నా చేద్దామని చెప్పి ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చి ఎలాగో పొద్దుటండి అన్నీ అలాగే ఉన్నాయి కదా తినేసి ఇంకా కడుక్కున్నాం. పండుగ వచ్చిందంటే పని మామూలుగా ఉండదండి బాబు. తినడం బాగానే ఉంటుంది కానీ చేసేటప్పుడు తర్వాత క్లీనింగ్ చేసేటప్పుడు సరదా తీరిపోద్ది. నాకైతే అబ్బా మళ్ళీ ఫెస్టివల్ వస్తుంది, ముందు పని తర్వాత పని, కానీ తప్పదు కదా, మన పండగలు మనం మర్చిపోకూడదు ఎక్కడున్నా. అదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయండి. Thank you so much for watching. Bye bye, take care. అలా.